హాయ్ హలో అండి, ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి welcome అండి. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే తల్లి తండ్రి పిల్లలను మోసం చేయకండి. ఇది మన కంటెంట్ అండి. ఈ కంటెంట్ అర్థం ఏంటిదంటే, ఎందుకంటే ఈ సమాజం ఇట్లా ఉంటుందండి. అమ్మాయి అబ్బాయి ఇద్దరు పెద్దలు సమకూర్చిన వివాహం చేసుకుంటారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఒక 1 ఇయర్ తిరిగే వరకు ఓ పాపో బాబుకో జన్మనిస్తారు. అప్పటి వరకు మంచిగానే ఉంటుందండి. ఆ తర్వాతనే మొదలవుతుందండి లైఫ్ ఫ్యూచర్ అనేది. అప్పుడు ప్రాబ్లమ్స్, మనీ ప్రాబ్లమ్స్ కానీ, ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ, ఏదో సంథింగ్ ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళిద్దరు భార్యాభర్తలు గొడవ పడి పంచాయతీలు పెట్టుకొని బయట ఎక్కడ సాల్వ్ కాక కోర్టుకు వెళ్ళి విడాకులు తీసుకొని ఈ పుట్టిన అబ్బాయిను అమ్మాయిను ఎవరో ఒకరు దగ్గర ఉంచుకుంటారు. ఆ ఉంచుకున్న తర్వాత ఈ తల్లిలో తండ్రో ఆమె దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుంటారండి. పెళ్లి చేసుకున్న తర్వాత అప్పుడు ఉంటుంది ఆ పాప కష్టాలు. ఎందుకంటే చేసుకున్నాడు ఎంతైనా కానీ కన్న తండ్రి కాదు కదా, భార్యనైతే మంచిగానే చూసుకుంటాడు. పుట్టిన పిల్లలు వాని పుట్టిన పిల్లలు కాదు కదా, వేరే ఒకరికి పుట్టిన పిల్లలు కాబట్టి ఆ టార్చరు ఆ పాపకు ఎంత ఘోరంగా ఉంటుందంటే మామూలు ఘోరంగా ఉండదండి. ఎందుకంటే అనుభవించిన వారికే తెలుస్తుంది, అనుభవించని వారికి ఏం తెలుస్తుంది అండి. మోసేవాడికి బరువు తెలుస్తుంది కానీ మోయని వానికి ఏం బరువు తెలుస్తుంది, ఎన్నో అంటాడు. కానీ అలా తప్పులు చేసి, తల్లిదండ్రులు తప్పులు చేసి అటువంటప్పుడు మీరు పిల్లలను కనకండి. ఎందుకనంటే పిల్లలను కానీ చెత్త కుప్పలలో వారేసుడు, అల్ల వారేసుడు, ఇళ్ళ వారేసుడు, వాళ్ళ బాల్యం ఖరాబ్ చేసుడు. ఏందండి, పిల్లలు అంటే ఒక దేవునితో సమానం. వాళ్ళను ఇచ్చేసి మీరు పెళ్ళిళ్ళు చేసుకొని మీరేం ఎంజాయ్ చేసుకుంటుండండి, వాళ్ళ లైఫ్లతో ఆటలు ఆడుకోండి. వాళ్ళేమో ఘోరమైన టార్చర్లు అనుభవిస్తారు. కనీసం వాళ్ళను మీ భర్త చెప్పినట్టు మీరు వింటారు, మీరా డిసిషన్ తీసుకునే హక్కు మీకు ఉండదు, మీ భర్త ఇష్టం ఉంటుంది. అదే అతనికి పుట్టిన పిల్లలను ఆయన మంచిగానే చూస్తాడు. అప్పుడు ఈ పాప పరిస్థితి ఏంటిది, మహా ఘోరమైన టార్చర్ ఉంటుంది. ఇటు చావాలా బతకాలా, చిన్న పిల్లలు అయితే వాళ్ళకి ఏమీ అర్థం కాదు. పెద్ద పిల్లలకు వచ్చే వరకు అలాగే ఏంటిది అసలు తండ్రి ఎవడు తల్లి ఎవడు ఏంటిది, వీడు కొడతా అంటాడు, వీడి దగ్గర తీయడు, ఎన్నో బాధలు పెడతా అంటాడు. అవసరమైతే ఓసారి అంటాడు కూడా, నువ్వు నా కొట్టలేదురా, నువ్వు నా కొడుకు కాదురా, నువ్వు ఎవరివరో, ఏ రక్తం నా రక్తం కాదని కూడా కొంతమంది అనే వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటప్పుడు వాని పరిస్థితి ఏం కావాలి, వాని లైఫ్ ఏం కావాలి, వాని ఘోరమైన టార్చర్ ఉంటుందండి.
అటువంటప్పుడు దయచేసి అలా చేయకండి. లేకుంటే అంత లేకుంటే పెళ్ళిళ్ళు చేసుకోకండి, పిల్లలను కనకండి. కన్న తర్వాత మంచి చూసుకోండి పిల్లలను. లేదు అంటే మీరు పెళ్లి చేసుకోకుండా ఉండి ఆ పిల్లగాన్ని ఇంత ఎదుగుదలకు మీరు తోడ్పడి కష్టపడి పనిచేసి డెవలప్ చేసి చదివిపించి ఒక జాబ్ చూసినాక మీరు తర్వాత మీరు పెళ్ళిళ్ళు చేసుకొని మీరు ఎంజాయ్ చేసుకోండి. కానీ ముందే పెళ్ళి చేసుకొని ఆ పిల్లగాళ్ళ లైఫ్ అంత ఎందుకు వేస్ట్ చేస్తారు? వాళ్ళ లైఫ్ ఎంత ఘోరం ఉంటుందో మీకు ఏమెరక. చూస్తే మీకు అనుభవిస్తే తెలుస్తుంది ఏదైనా కానీ, కష్టం అనేది సుఖం అనేది. కాబట్టి అలాంటి తప్పులు చేయకండి. ఎందుకంటే లైఫ్ అనేది దేవుడిచ్చిన వరం అండి. అలాంటి లైఫ్ను వేస్ట్ చేసి వాళ్ళను పిల్లలను ఇచ్చేసి వాళ్ళను భూమి మీద తీసుకొచ్చి వాళ్ళను ఒక ఆట ఆట ఆడుకుంటే ఎంత ఘోరం అండి. అలాంటి తప్పులు ఎప్పుడు చేయకండి. ఇప్పటికైనా కానీ కొంచెం మారండి. ఈ వీడియో చూసి ఏ ఒక్క జంట అయినా కానీ కొంచెం మారితే ఈ వీడియోకు నాకు ఎంతో తృప్తినిస్తుందండి. Bye friends. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.